హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టాటా safari Storme LX variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఆంధ్రప్రదేశ్ కారు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. టోకెన్ తీసిస్తాను, తమ్మేసిస్తాను. ఒక 1500 నుంచి 2000 రూపాయల మధ్యలో రిజిస్ట్రేషన్ అయితే అండి. ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది ఆంధ్రప్రదేశ్ కారు, నా దగ్గర అయితే ఉంది. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కారు బజార్లో వెనకాల చూడొచ్చండి, బైపాస్ రోడ్ అండి. వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే నాకు కార్ బజార్ అయితే ఉంది బైపాస్ రోడ్లో. ఈ కారు మన దగ్గరికి అమ్మకానికి అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈడకొచ్చి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషను, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. టాటా safari Storme LX variant అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,08,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది ఢిల్లీ నుంచి వచ్చి ఏపీ రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. అందుకనే నెంబర్ ప్లేట్ AP 40 అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ పరంగా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ 4 టైర్స్ కూడా దాదాపుగా 50 నుంచి 60% మధ్యలో టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే 0 అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కారుకి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి నేను కాదండి, ఇండియాలో ఎవరు అమ్మినా కూడా మైనర్గా ఒక 10-20 వేల రూపాయల పనులు అనేది కామన్గా అయితే ఉంటాయండి. వేరే వాళ్ళు చెప్పరు, నేనేందంటే చెప్తానంటే. ఒకసారి కారు ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి 2025 26 5వ నెల దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్టు కేవలం 4,90,000 రూపాయలు మాత్రమే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ car location Khammam Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఖమ్మంలో ఉంది, తెలంగాణ స్టేట్ ఖమ్మం Pvc Munna Vehicles అనే కార్ బజార్లో ఉంది. మీరు కార్లు అమ్ముకోవాలనుకున్నా కూడా నా దగ్గర తీసుకొచ్చి పెట్టాల్సి ఉంటుందండి. నేను యూట్యూబ్లో ఫేస్బుక్లో పెట్టి కార్లు అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకుంటాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.